సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
A P ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సొంత నియోజకవర్గం పులివెందులలో పర్యటిస్తున్నారు. గురువారం పులివెందులకు చేరుకుని నియోజకవర్గ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు jagan. ఈ సందర్భంగా మహిళలు jagan కలిసి chandrababu ప్రభుత్వ తీరుపై ఫిర్యాదు చేశారు. మధ్యాహ్న భోజన పథకాన్ని బడా సంస్థలకు ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని మహిళలు jagan వద్ద తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఏడు నెలలుగా జీతాలు, బిల్లులు ఇవ్వకపోగా తమను తొలగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మహిళలు. తమకు మీరే న్యాయం చేయాలంటూ jagan విన్నవించుకున్నారు. వారు చెప్పిన విషయాలను ys jagan శ్రద్ధగా విని రాసుకున్నారు. మధ్యాహ్న భోజన పథక నిర్వాహకులకు సరైన న్యాయం జరిగేలా తన వంతు కృషి చేస్తానని మహిళలకు jagan హామీ ఇచ్చారు. మధ్యాహ్న భోజన పథక నిర్వాహకుల సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడంతో పాటు కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తామని jagan స్పష్టం చేశారు. మధ్యాహ్న భోజన పథకంలో జరుగుతున్న అవినీతి కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తామన్నారు jagan.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.